రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అరంఘర్ ఫ్లైఓవర్ పైన బైక్ డివైడర్ను వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే చనిపోయారు. బహదూర్పూర్ నుంచి ఆరంఘర్ వెళ్తుండగా ఈ దారుణ ఘటన జరిగింది. అతివేగం, ట్రిపుల్ రైడింగ్ ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. ఘటనా స్థలానికి వచ్చిన అత్తాపూర్ పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. ఈ ప్రమాదం సోమవారం రాత్రి ఒంటి గంటకు జరిగిందని స్థానికులు చెబుతున్నారు. మృతులు గోల్కొండ ఫతే దర్వాజాకు చెందిన మాజ్ అహ్మద్ తలబ్, కట్టకు చెందిన సయ్యద్ ఇమ్రాన్ గా తెలుస్తోంది. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవలే ప్రారంభించిన ఆరంగర్ ఫ్లైఓవర్కు డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరు పెట్టారు. ఫ్లైఓవర్ ఓపెన్ అయిన తర్వాత మొదటి ప్రమాదం ఇదే. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అరంఘర్ ఫ్లైఓవర్ పైన బైక్ డివైడర్ను వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే చనిపోయారు. బహదూర్పూర్ నుంచి ఆరంఘర్ వెళ్తుండగా ఈ దారుణ ఘటన జరిగింది. అతివేగం, ట్రిపుల్ రైడింగ్ ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. ఘటనా స్థలానికి వచ్చిన అత్తాపూర్ పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. ఈ ప్రమాదం సోమవారం రాత్రి ఒంటి గంటకు జరిగిందని స్థానికులు చెబుతున్నారు. మృతులు గోల్కొండ ఫతే దర్వాజాకు చెందిన మాజ్ అహ్మద్ తలబ్, కట్టకు చెందిన సయ్యద్ ఇమ్రాన్ గా తెలుస్తోంది. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవలే ప్రారంభించిన ఆరంగర్ ఫ్లైఓవర్కు డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరు పెట్టారు. ఫ్లైఓవర్ ఓపెన్ అయిన తర్వాత మొదటి ప్రమాదం ఇదే.